శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ ఫిబ్రవరి నెలలో మేషరాశి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజ భగవానుడు. మేషరాశి అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఇక మేషరాశి గ్రహస్థితి ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంది అని చూసినట్లయితే గనుక సూర్యుడు ఫిబ్రవరి పన్నెండవ తేదీన మకర రాశి నుండి కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతున్నాడు. బుధుడు మకర రాశి నుండి కుంభరాశిలోకి ఫిబ్రవరి పదకొండవ తేదీన సంచరించబోతూ ఉన్నాడు. ఆ తరువాత ఫిబ్రవరి ఇరవై ఏడున మీనరాశిలోకి చేరుతాడు. ఇక శుక్రుడు ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా తన ఉచ్చరాశి అయినటువంటి మీనరాశిలో సంచరిస్తాడు. కుజుడు ఫిబ్రవరి నెల మొత్తం కూడా మిథున రాశిలో సంచరిస్తాడు. గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శని భగవానుడు కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక రాహువు కేతువు ఇద్దరూ కూడా రాహువు మీనరాశిలో సంచరిస్తే కేతువు కన్యరాశిలో సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలను అనుసరించి మేషరాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసంలో ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు అనేవి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మొదట వీళ్లకు ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరంగా ఈ మేషరాశి జాతకులకు మూడో వారం నుంచి మంచి సమయం అనేది ప్రారంభం అవ్వబోతూ ఉంది. గత రెండు వారాలలో స్పెక్యులేషన్గా కానీ లేదా షేర్ మార్కెట్ ద్వారా కానీ ఆర్థిక పరంగా లాభం అనేది ఉంటుంది. అయితే ఇదే సమయంలో మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులు అదేవిధంగా స్నేహితులు మీ కొరకు డబ్బులను ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తోంది. మీరు కూడా వారి కోసం డబ్బులను ఖర్చు చేసే పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి నెలలో చివరి వారంలో తొందరపాటుతనం అనేది తగ్గించుకోవాలి. తద్వారా మీరు మానసికంగా ఒత్తిడికి గురి అవుతారు.
అదేవిధంగా మీరు కొంత డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ఆర్థిక వ్యవహారాలు చేసే సమయంలో ఈ మేషరాశి వ్యక్తులు చాలా ఓపికగా వ్యవహరించడం మీకే మంచిది. లేదు అని అంటే అనవసర ఖర్చులకు గురి అవుతారు. మీ సేవింగ్స్ డబ్బులు అనేవి ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. డబ్బులను ఎంత వీలైతే అంత పొదుపు చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఇక విద్యాపరంగా చూసినట్లయితే మేషరాశి జాతకులకు, విద్యార్థులకు ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా అనుకూలమైన సమయంగా ఉండబోతుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చక్కటి విజయం అనేది సాధిస్తారు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో బుధుడి యొక్క అనుగ్రహం ఉండటం వలన ఈ మేషరాశి జాతకులకు చదువులపైన ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. ఇక మీరు కోరుకున్నటువంటి ఇన్స్టిట్యూట్లో మీకు చక్కటి ప్రవేశాలు అనేవి పొందుతారు. ముఖ్యంగా ద్వితీయార్థంలో విద్యార్థులకు చదువులపైన ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. తద్వారా మీరు కొత్త విషయాలను నేర్చుకుంటారు. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడం కోసం చాలా ఉత్సాహంగా ఉంటారు. కొన్నిసార్లు అత్యుత్సాహానికి పోయి కొన్ని తప్పులు కూడా చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. కాబట్టి మేషరాశి జాతకులు అత్యుత్సాహానికి పోకండి. జాగ్రత్తగా ఉండటం మీకు చాలా అవసరం. ఈ ఫిబ్రవరి మాసంలో తొందరపాటుతనం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మేషరాశి జాతకులకు ఫిబ్రవరి నెలలో అనుకూలంగా ఉంటుంది. గత నెలతో పోల్చి చూస్తే గనుక ఇప్పుడు చాలా అనుకూలవంతమైన స్థితి అనేది కనిపిస్తోంది. గతంలోని ఆరోగ్య సమస్యల నుంచి ఈ సమయంలో మీరు బయటపడతారు. మీరు కోలుకోవడం అనేది గమనిస్తారు. ఇక ఈ నెలలో చివరి వారంలో పొట్ట, మెడకు సంబంధించిన చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కానీ అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బందులకు గురి చెయ్యలేవు. రాహు గోచారం అనేది అనుకూలంగా ఉండదు. కాబట్టి కొన్నిసార్లు మేషరాశి జాతకులు అనవసర విషయాలలోనూ మానసిక ఒత్తిడికి గురవుతారు. మీరు ఎటువంటి అనాలోచిత పనులు చేయకూడదు. ఏ పని చేస్తున్నా ఆలోచించి చెయ్యాలి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు ఏదైనా ఒక పనిలో నిమగ్నమయ్యేలా చూసుకోవడం వలన మానసికపరమైన ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. మీరు అనవసర విషయాలపైన ఆలోచనలు చేసుకోకండి. అనవసర అంశాల గురించి చర్చించడం మంచిది కాదు.
ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే మేషరాశి వ్యక్తులకు ఈ ఫిబ్రవరి నెలలో మీ వ్యాపారంలో క్రమంగా పురోభివృద్ధి అనేది పొందుతారని చెప్పటంలో సందేహం ఏమాత్రం లేదు. మీరు ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటున్నా కానీ లేదా కొత్తగా మీరు వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నట్లయితే గనుక ఈ నెలలో మీరు దానిని చేసుకోవడానికి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. మీకు వ్యాపారపరంగా అనుకూలత అనేది అద్భుతంగా కనిపిస్తోంది. ఈ నెలలో కొత్తగా భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకున్నా కానీ లేదా కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలని అనుకుంటున్నా కానీ ఈ మేషరాశి వ్యక్తులకు ఈ నెలలోని మూడవ వారంలో చేసుకోవడం ఉత్తమమైన సమయంగా చెప్పుకోవచ్చు. చివరి వారంలో తప్పుడు సమాచారంగా కానీ లేదా మీ అగ్రిమెంట్ పత్రాల కారణంగా కానీ వ్యాపార భాగస్వాములతో అనుకోని మనస్పర్ధాలు క్రియేట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి వ్యాపారులు ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆలోచన చేసినా కూడా జాగ్రత్తగా చెయ్యాలి. లేదంటే అనుకోని ఇబ్బందులు తప్పవు. ఇక ఉద్యోగపరంగా చూసినట్లయితే మేషరాశి జాతకులకు ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా అనుకూలమైన సమయంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా మీకైతే ఇప్పుడు మెరుగైన మార్పులను చూడబోతూ ఉన్నారు. మరియు మీ పై అధికారుల నుంచి ప్రశంసలు అనేవి మీరు ఇప్పుడు పొందుతారు. అదేవిధంగా మీరు ఉన్నటువంటి పొజిషన్లో ఇప్పుడు మెరుగుదల అనేది అద్భుతంగా కనిపిస్తోంది. ఆదాయ పరంగా కూడా మీకు ఇప్పుడు ఎదుగుదల అనేది పొందుతారు. మీ పని గుర్తించబడుతుంది. మరియు ఉద్యోగపరంగా మీకు ఈ ఫిబ్రవరి నెలలో ప్రమోషన్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో మీ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉండబోతుంది. మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా మీ పై అధికారుల మెప్పును మీరైతే ఇప్పుడు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్నిసార్లు తొందరపాటు కారణంగా మీరు చేయాల్సిన పనులు అనేవి పూర్తి అవ్వకుండా ఆపడం చేస్తారు. మీరు మీ పనులను తొందరపాటుతో చెయ్యకూడదు. అలా చేస్తే తర్వాత మీరు ఇబ్బందులు పడతారు. కాబట్టి ఏ పని మీరు చేస్తూ ఉన్నా కూడా అందులో పూర్తి శ్రద్ధ నిబద్ధతతో చేయడం కారణంగా మీ పనులు అనేవి సత్వరంలో సక్సెస్ అవుతాయి. ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి అవుతుంది. మేషరాశి జాతకులకు ఈ ఫిబ్రవరి మాసంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.